కుంభరాశి వారికి సెప్టెంబర్ 26, 27, 28 తేదీలలో ఇది తెలిస్తే చాలండి, మీకు కోట్లకి అధిపతులవుతారనమాట. కానీ V అనే శత్రువు ద్వారా మాత్రం జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. కుంభరాశి వారికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. అంతేకాకుండా పండితుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరీ మీకోసం వీడియో తీయడం అయితే జరిగింది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కుంభరాశి వారిని మనం ప్రత్యేకంగా గమనించినట్లయితే కనుక వీరు చాలా అంటే చాలా మంచివారు, ప్లస్ చాలా చాలా తెలివైన వారు. అంతేకాకుండా ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి, ఎవరికి ఏ విధమైన రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎవరిని మనం అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే కనుక ఒకరు కనుక వీరికి విలువ ఇవ్వకుండా వీరిని తక్కువగా చూస్తుంటే వీరు వారికి కూడా విలువ ఇచ్చేంత గొప్ప మనస్తత్వం కలిగిన వారు కుంభరాశి వారు. మీరు గమనించినట్లయితే అన్ని రాసులతో పోల్చుకుంటే కుంభరాశి వారు చాలా ప్రత్యేకం. మీరు ఎక్కడైనా వినండి, లేదంటే పెద్ద పెద్ద పండితుల దగ్గరికైనా కానీ వెళ్ళి దీని గురించి తెలుసుకోండి, వాళ్ళు ఇదే చెప్తారనమాట. ఎందుకంటే కుంభరాశి వారు మనుషులని చూసి వారి యొక్క మనస్తత్వాలను అంచనా వేయగలరు. వారి యొక్క ఫేస్ రీడింగ్ అంటే చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, ఫేస్ రీడింగ్ కోసం మేము ఒక డిగ్రీ చేయాలేమో, ఫేస్ రీడింగ్ మనుషుల యొక్క లోపల మనస్తత్వం గురించి మాట్లాడే తీరును బట్టి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించడం, వీటన్నింటికి కూడా కొన్ని డిగ్రీలు చదవాలేమో అనుకుంటారు. కానీ కుంభరాశి వారికి అది వెన్నతో పెట్టిన విద్య అన్నమాట. ఎందుకంటే వీరికి ఫేస్ రీడింగ్ అనేది 100కి 100% తెలుసు అనమాట. ఎదుటి వారు మన నుంచి ఏమి ఆశించి మనతో మాట్లాడుతున్నారు, వారికి ఏ ఉపయోగం ఉంది కాబట్టో మన దగ్గరికి వచ్చారు, వారు ఏదో అవసరాన్ని గడిపించుకోవడానికే మన దగ్గర కొంచెం నటన చేస్తున్నారు, ఇదంతా కూడా వీరికి పూర్తిగా తెలుసు అన్నమాట. ఎంత తెలిసినప్పటికీ కూడాను కుంభరాశి వారికి ఉన్న మంచి మనసు, క్రమశిక్షణ వల్ల వీరికి కొంత అన్యాయం చెయ్యాలి అని చెప్పి చూసిన వాళ్ళను కానీ, కొంత వీరిని నష్టపరచాలి అని చెప్పి చూసిన వారిని కానీ, వీరి గురించి చెడుగా బయట ప్రచారం చేస్తున్నారు అని తెలిసినప్పటికైనా కానీ అవతలి వారితో మాత్రం పద్ధతిగా మాట్లాడడంలో కుంభరాశి వారికి వారే సాటి అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే వీరికి సూటిపోటి మాట్లాడడం చేత కాదు. అవతలి వారికి ఇచ్చే టైంలో ఇచ్చేసేయాలి అని అనుకోవటం కూడా వీరికి చేత కాదు. చేత అవ్వచ్చు, కానీ ఇంట్లో వారితో వీరికి బాగా క్లోజ్గా ఉంది. ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారనుకోండి, భర్తతో మాట్లాడతారు. ఇప్పుడు మగవారు అనుకోండి భార్యతో మాట్లాడతారు. ఇక ఇంట్లో పిల్లలు అనుకోండి తల్లిదండ్రుల దగ్గర చూపిస్తారు. ఇలా చూపిస్తారే కానీ బయట వారి దగ్గరకు వచ్చేసరికి కాస్తంత వీరికి ఆ యొక్క క్రమశిక్షణ అనేది అడ్డుపడుతుందన్నమాట. కాస్త వయసును చూసి రెస్పెక్ట్ ఇవ్వడం, వారి యొక్క అర్హతను చూసి గౌరవాన్ని ఇవ్వడం, వీరితో మనం అంటే వారు గీత దాటారు కదా అని చెప్పి మనం ఇలా మాట్లాడడం అసలు కరెక్ట్ కాదు అని చెప్పి కాస్త ఆలోచించి మాట్లాడడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. ఇలా వీరి యొక్క మంచితనమే చాలాసార్లు కూడా వీరిని ముంచింది అని చెప్పొచ్చు. ఎందుకు ఈ మాట వాడవలసి వచ్చింది అంటే కనుక, వీరిని ఏ కాడికి కూడా అవతలి వారు అవసరాలకి వాడుకుందామా, అవసరాలను తీర్చుకుందామా, వీరితో ఎప్పుడైతే ఏదన్నా అవసరం వచ్చినప్పుడు మాకు అండగా నిలబెట్టుకుందామా అని చూస్తారే తప్ప, కుంభరాశి వారికి ఏదైనా అవసరం వస్తే అది బంధుమిత్రులలోనైనా కానివ్వండి, స్నేహితులలోనైనా కానివ్వండి, రక్త సంబంధికులలోనైనా కానివ్వండి, ఊరక మేము ఉన్నామని చెప్పి పక్కన వచ్చి నుంచుంటారే తప్ప మాట సాయం చేయడానికి, పనుల సాయం చేయడానికి, డబ్బు సాయం చేయడానికి మాత్రం ఎవ్వరూ కూడా ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యరు. ఇది వీరికి బాగా తెలుసు అన్నమాట. ఎంత తెలిసినప్పటికీ కూడాను కుంభరాశి వారు మనసులో అనుకునే ఒకే ఒక్క మాట ఏంటి అంటే కనుక, నేను ఒంటరిగా అయితే ఈ సమాజంలో జీవించలేను కదా, నాకంటూ నా చుట్టూ నలుగురు మనుషులైతే ఉండాలి కదా, ఆ నలుగురు మనుషుల యొక్క మనస్తత్వాలు నాకు తెలిసినప్పటికీ కూడాను నేను చీ అనుకొని వారికి దూరంగా ఉంటే సమాజంలో నాకు గౌరవం ఉండదేమో, నాకు విలువ ఉండదేమో అని చెప్పి కరెక్ట్గా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే నిజమే, ఇప్పుడున్న సమాజంలో డబ్బుతో పాటుగా డబ్బుంటే విలువనిస్తున్నారు, డబ్బు లేకపోతే విలువనివ్వట్లా. రెండో పాయింట్ ఏంటి అంటే కనుక, వీడి వెనకాల నలుగురు ఉన్నారా లేదా, నలుగురితో వీరికి మాట మంచి అంత కరెక్ట్గా ఉంటుందా, వీరికి ఏదన్నా ఆపదొస్తే నలుగురు వస్తారా లేదా, నలుగురు ఏదన్నా ఫంక్షన్ అప్పుడు నుంచుంటారా లేదా, ఇది కూడా చూస్తున్నారనమాట. కాబట్టి ఒక్కటే గుర్తుంచుకోండి, ఎవరికైనా ఏ మనిషికైనా, ఇప్పుడు కుంభరాశి వారి గురించి చెప్పుకుంటున్నాం అని చెప్పి కుంభరాశి వారికి మాత్రమే అని కూడా మనం ప్రత్యేకంగా చెప్తున్నాం, కానీ మిగతా వాళ్ళనైనా గమనించండి, ఎవరికైనా కూడా కొంతమంది ఇళ్లల్లో సొంత వాళ్ళే పరాయి వాళ్ళలాగా చూస్తూ ఉంటారు, బయట వాళ్ళతో క్లోజ్గా ఉంటారు, మన అనుకున్న వాళ్ళతో మాత్రం కాస్తంత దూరంగా ఉండే ప్రయత్నం చేస్తారు. ఇంట్లో వారి దగ్గర బెట్టుపోతారు, బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుంటారు. ఎందుకంటే అక్కడ వారి తెలివితేటలు కూడా ఉన్నాయండి. ఏంటి అంటే కనుక వారు మన దగ్గర లొంగే కంటే కూడా, అంటే బంధువులలో, చుట్టాలలో, ఇప్పుడు ఉదాహరణకి తోడికోడలలోనైనా కానీ వారి దగ్గర లొంగే కంటే కూడా బయట వారి దగ్గర లొంగటం కరెక్ట్.
బయట వాళ్ళ దగ్గర లొంగి మన పనులు మనం చేయించుకోవచ్చు, ఈ అమ్మాయి మంచిది అని చెప్పి అనిపించుకోవడం కోసం. అంతేకాకుండా బయట వాళ్ళతో ఈ అమ్మాయి చాలా చక్కగా కలిసిపోతుంది, మంచిగా మాట్లాడుతుంది, మంచిగా మాట తీరుంటుంది అని చెప్పి మిమ్మల్ని ఇంట్లో వారిని దూరం పెట్టి బయట వాళ్ళతో క్లోజ్ అయ్యే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఎవరి తెలివితేటలు వారికి ఉంటాయండి. ఇక్కడ వారి తెలివితేటల్ని మనం తప్పు పట్టలేము, అలా అని చెప్పి మన తెలివితేటలను కూడా మనం తప్పు పట్టుకోలేము. కాబట్టి కొన్ని కొన్ని విషయాలు కుంభరాశి వారు అవతలి వారి నుంచి కూడా నేర్చుకుంటూ ఉంటున్నారనమాట ఇప్పుడు ప్రస్తుతం రోజుల్లో అయితే. ఎందుకంటే ఇప్పుడు గతంతో పోల్చుకుంటే ప్రస్తుతానికి గతానికి వీరికి చాలా తేడా జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే గతంలో ఒంటరిగా ఉండటానికి మాత్రమే ఇష్టపడేవారు. నాలుగు గోడల మధ్యనే బాధ అయినా కష్టమైనా నష్టమైనా తలుచుకొని తలుచుకొని ఏడ్చుకుంటూ, కళ్ళనీళ్ళు వారికి వారే తుడుచుకుంటూ, బాధపడుకుంటూ, సంతోషాన్నైనా వారే అనుభవించుకుంటూ, ఒకరితో కనుక మాట పట్టింపు వస్తే అలాగే మాట్లాడుకోకుండా వారితో గట్టిగా ఉండిపోతూ, ఏదైనా కానీ ఒంటరిగా ఉండాలి నా అని బెట్టుగా ఉండాలి అని చెప్పి ఇలా ఒక నిర్ణయాన్ని అనేది తీసుకొని ఒంటరిగానే ఉండేవారు. కానీ ఇప్పుడు మారుతున్న సమాజం ప్రకారంగా ఇలా ఉండకూడదు, మనం కొంచెం మనం కూడా మారాలి. ఒకరి కింద లొంగినంత మాత్రాన మనమేం చిన్నతనంగా అయిపోము. అవసరమైనప్పుడు వసుదేవుడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు. అవతలి వారి బుద్ధులు అనేవి ఏ విధంగానైనా ఉండనివ్వు. మన అవసరానికే మనం మాట్లాడుకోవాలి. మన అవసరం తీర్చుకున్న తర్వాత పక్కకు వచ్చేసేయాలి. మనం కూడా మనకి వారు ఉపయోగపడినంత వరకు మనం వారిని అడ్డు పెట్టుకోవాలి. ఉపయోగం తీరిపోయిన తర్వాత మనం కూడా పక్కకు నెట్టేసేయాలి. వారు మనతో ఎలా ఉంటే మనం కూడా వారితోనే అలాగే ఉండాలి అనే ఒక నిర్ణయాన్ని అయితే కుంభరాశి వాళ్ళు ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో తీసుకున్నారు. ఈ నిర్ణయం కూడా వీరు ఎన్నో అనుభవించి తీసుకున్నారండి. ఎన్నో అగచాట్లు పడి, ఎన్నో అవమానాలు పడి, ఎంతమంది చేతనో ఈ అమ్మాయి ఎవరిలో కలవదు, లేదా ఈ అబ్బాయి ఎవరిలో కలవడు, ఒంటరిగా ఉంటారు, ముచ్చుమొహాలు, ఇలా రకరకాల మాటలు పడి, అవును ఇది కరెక్ట్ కాదు, మన పనులు మనం చేసుకుంటూ పోతున్నా, మన ఇంట్లో మనం ఉంటున్నా కూడా నలుగురిలోకి ఏదన్నా మంచి మాట వచ్చినప్పుడు, ఏదన్నా పెళ్ళి పేరెంటం వచ్చినప్పుడు మనం కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. ఇలా ఉంటేనే నలుగురిలో మనం కలిసిపోగలుగుతాము, ఒంటరిగా ఉండి మనం ఏమీ కూడా సాధించలేము అని చెప్పి ఒక నిర్ణయానికైతే వచ్చి కొంచెం ఇప్పుడిప్పుడే కాస్త నలుగురిలోకైతే కలిసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇది మంచి విషయమే. కానీ వీరు మాత్రం ఎంత కలిసే ప్రయత్నం చేసినా నలుగురి కోసం నలుగురి కింద తల దించుకోవడానికి ఏమాత్రం ఇష్టపడరు, నలుగురికి లొంగటానికి ఇష్టపడరు. ఎవరైనా వీరిని అవమానపరిస్తే ఊరుకోరు, ఎవరైనా వీరిని చులకనగా మాట్లాడితే అస్సలు ఒప్పుకోరు. ఈ విషయంలో మాత్రం చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటారండి కుంభరాశి వారు. వీరు ఎప్పుడైనా కానీ కొంతమందిని మనం గమనించినట్లయితే ఇది 100%లో 85 మెంబర్స్ వరకు జరిగే ఉంటుంది. ఏంటి అంటే కనుక అత్తింటి వైపు నుంచి అమ్మాయిలకి కాస్తంత సపోర్ట్నెస్ అనేది తక్కువగా ఉంటుంది కుంభరాశి వారికి. ఏంటి అంటే కనుక వీరు కుంభరాశి వారు చూడటానికి అందంగా ఉంటారు, చక్కటి రంగు, చక్కటి రూపు, చక్కటి శిరోజాలు, మంచిగా విశాలమైన నుదురుతోటి ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేట్లుగా ఉంటారనమాట. వీరు కొంచెం అంటే మొదట్లో కొంచెం కలవకపోవడం, వీరి యొక్క మెంటాలిటీ అవతలి వారి యొక్క మెంటాలిటీ అనేది కొంచెం డిఫరెంట్గా ఉండటం, అవతలి వారి యొక్క వ్యక్తిత్వాలు అనేవి వీరికి కొంచెం నచ్చకపోవడం వల్ల కొంచెం గ్యాప్స్ అనేవి రావడంతో అవతలి వారికి కూడా వీరి మీద ఈర్ష్య, అసూయ, స్వార్థం, వారి దగ్గర లేని టాలెంట్ వీరి దగ్గర ఉంది అన్న ఇదితోటి వీరిని తక్కువగా చూడడం, చిన్నతనంగా చూడడం, ఉన్న మాటలు లేని మాటలు నలుగురిలో వీరి మీద చాడీలు చెప్పడం, వీరిని ఒంటరిగా మిగల్చాలి అని చెప్పి ట్రై చేయడం, ఇలాంటివన్నీ కూడా అత్తింటి వైపు వాళ్ళు ఎక్కువగా చేస్తూ కుంభరాశి వారిని కించపరచాలి, కుంభరాశి వారిని తొక్కేయాలి, వీరిని పైకి రానివ్వకూడదు అని చెప్పి ఎన్నో రకాల ప్రయత్నాలు అనేవి చేసి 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 ఒక రకంగా అత్తింటి వైపు వాళ్ళు అలసిపోయారనే చెప్పొచ్చు పాపం. ఎందుకంటే వీరిని ఓడించడం అంటే అంత ఈజీ అయిన పని కాదు. వీరు ఒకరి చేతిలో మోసపోయారు అంటే అవతలి వ్యక్తి మీద నమ్మకం ఉంచి మోసపోయారే తప్ప వీరు పిచ్చి వాళ్ళై మోసపోవడం కాదు. వీరు అవతలి వ్యక్తికి ఒక అవకాశాన్ని ఇచ్చారు అంటే వారి మీద అభిమానంతో ఇచ్చారే తప్ప వీరు పిచ్చివారై ఇచ్చారు అన్న లెక్కలోకి రాదు. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు ఇటువంటి విషయాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి. ఒక్కసారి మోసపోయిన వాళ్ళు తిరిగి మళ్ళీ రెండవసారి ఎందుకు మోసం చెయ్యరు? చేస్తారు కదా. పాము అనేది దానికి ఒక కాటేసే గుణం అనేది ఉంటుంది. దాన్ని మనం పాలు పోసుకొని మచ్చిక చేసుకొని మనం పెంచుకుంటే అది మనల్ని కాటేయకుండా వదిలిపెడుతుందా? అది మనం పెంచుకుంటున్నాంలే వీళ్ళు మంచోళ్ళు కదా అని చెప్పి మనకి అంటే కాటి వేసి మనల్ని చంపకుండా దాని బుద్ధి మానుకుంటుందా? అలాగే కొంతమంది పాములు లాంటి వ్యక్తులతోటి మాత్రం కుంభరాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో మొదటిగా ఈ యొక్క వి అనే అక్షరం ఉన్న ఇద్దరు స్త్రీలు మాత్రం మీ యొక్క కుటుంబం మీదనే కన్ను వేసి మిమ్మల్ని ఎలా పతనం చేయాలి, ఎలా తొక్కాలి, ఎలా మిమ్మల్ని మీ యొక్క వ్యాపారాలలో నష్టపోయేలా చేయాలి, అసలు మీకు ఎంత ఆదాయం వస్తుంది, మీకు ఎంత ధనం వస్తుంది, మీకు ఎంత ఖర్చులున్నాయి, మీరు ఏమేమి కొనుక్కుంటున్నారు, మీరు ఎంతెంత ఖర్చులు చేసుకుంటున్నారు, మీ పిల్లలు ఏం చదువుతున్నారు, మీ యొక్క కుటుంబ పరిస్థితులు ఏంటి, ఇలా ప్రతీదీ కూడా A to Z తెలుసుకొని వీరు పైకి మాత్రం తేనె పూసిన కత్తుల్లాగా, తడి గుడ్డతోటి గొంతు కోసే రకాలలాగా మంచితనం అనే ముసుగుతోటి ఇంట్లోకి దూరి విషయాలన్నీ కూడా తెలుసుకొని మీ దగ్గర నుంచి తెలియని విషయాలు తెలుసుకొని అది వారికే తెలిసినట్లుగా బిల్డప్ ఇచ్చుకుంటూ, అంతేకాకుండా మీ యొక్క నాశనాన్ని కోరుకోవడంలో వీరు ముఖ్యంగా ప్రథమ పాత్ర వహిస్తారు. మరి ఇంతకీ వీరు రక్త సంబంధికుల, బంధువుల, అత్తింటి వైపు వాళ్ళ, పుట్టింటి వైపు వాళ్ళ అన్న విషయానికి వస్తే వీరు మీ బంధువులలో ఒకరే, అత్తింటి వైపు వాళ్ళే. కాబట్టి కుంభరాశి వారు ముఖ్యంగా ఈ యొక్క వి అనే స్త్రీల ద్వారా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క మంచి చెడు, కష్టం నష్టం, బాధ, ఇక మీకు వచ్చే లాభ నష్టాలు, మీ యొక్క బలము బలహీనత, మీ ఇంట్లో జరిగే విషయాలు, మీ బిడ్డల గురించి, మీ వ్యాపారాల గురించి, మీరు పడే ఆర్థిక ఇబ్బందుల గురించి, మీరు కొన్న వస్తువుల గురించి ఏవి కూడా వారికి తెలియకుండా జాగ్రత్త పడండి. వారు కేవలం మీ యొక్క నాశనం ఎప్పుడు వస్తుందా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటున్నారు. అటువంటి వారికి చిక్కకుండా, దొరకకుండా తెలివితేటలతోటి బయటపడే ఒక ప్రధానమైన మార్గాన్ని ఎప్పుడూ కూడా ఎంచుకొని ఉండండి. మాట్లాడండి. అత్తింటి వైపు వాళ్ళంటే మాట్లాడకూడదు, గొడవలు ఆడుకోవాలి, దూరంగా ఉండాలి, విడిపోవాలి అని చెప్పి నేను చెప్పట్లా. కానీ మన మంచి కోరని వారి యొక్క, అంటే వారికి మనం ఎందుకు విలువ ఇవ్వాలి? మన యొక్క నాశనాన్ని కోరుకునే వాళ్ళకి మనం ఎందుకు గౌరవం ఇవ్వాలి? వాడు మనతో ఎంతవరకు ఉంటున్నాడో అవతలి వాడితో మనం కూడా అంతవరకే ఉండాలి. అదే సత్యం అన్నమాట. మనకి నేను ఇదివరకు కూడా చెప్పే ఉంటాను, మీకు మళ్ళీ చెప్తున్నాను. మనకి భగవద్గీతలోనే రాశారు, ఎవరు నీతో ఏ విధంగా ప్రవర్తిస్తే నువ్వు వారితో అదే విధంగా ప్రవర్తించు, అదే సత్యం, అదే ధర్మం అని చెప్పి అలాగే ఉండాలి. అది భగవద్గీతలోనే చెప్పినప్పుడు మనం ఉండటంలో తప్పే ఉంది చెప్పండి. కాబట్టి ఈ యొక్క వి అనే అక్షరం ఉన్న స్త్రీలతోటి మాత్రం జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మీరు ఆల్రెడీ వారి ద్వారా చాలా రకాలుగా మీరు వాడుకోబడ్డారు, వారే మిమ్మల్ని వాడుకున్నారు, మళ్ళీ మళ్ళీ వాడుకున్నారు, మళ్ళీ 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 వాడుకోవాలని చెప్పి ట్రై చేస్తున్నారు. దొరకకండి. వారి ద్వారా జరిగేది తెలుసుకొని మీరు ఇప్పట్లే షాక్లో ఉన్నారు, మళ్ళీ షాక్ అయ్యే అవకాశం రాకుండా చూసుకోండి. ఇక అంతేకాకుండా ఈ యొక్క 3 రోజుల విషయానికి వస్తే మాత్రం ఈ 3 రోజులు కూడా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా బాగానే ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, విద్యా రంగంలో ఉన్న వారికి, వైద్య రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. మీరు పెట్టుబడులు పెట్టిన దగ్గర డబ్బు కూడా మీకు లాభాలు అనేవి బాగానే వస్తాయి. మీ దగ్గర డబ్బు అనేది నిల్వ ఉంటుంది. డబ్బుకి సంబంధించి ఎటువంటి సమస్యలు ఉండవు. కాకపోతే కష్టపడాలి. ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఈ ఖచ్చితంగా వస్తుంది. కొన్ని కొన్ని వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయండి. కొన్ని కొన్ని ఇన్వెస్ట్మెంట్లు మీకు బాగా కలుసుబాటునివ్వబోతున్నాయి, కోట్లకి అధిపతులను అనేవి చేయబోతున్నాయి. అందులో ఒకటి బంగారం ఇన్వెస్ట్, రెండోది భూమి కొనుగోలు అనమాట. ధనం ఉంటే వాటి మీద పెట్టుబడి పెట్టండి, ఖచ్చితంగా మీరు కోటేశ్వరులు అవ్వడం అయితే పక్కా అనమాట. ఇంకా వచ్చేసి ఎవరైతే లవర్స్ ఉన్నారో కుంభరాశి వారు లవర్స్ పరంగా ధనానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు సమస్యలు అయితే వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి రోజుల్లో ప్రేమ అనేది చాలా వరకు కూడా నమ్మకూడదనే చెప్పుకోవాలండి. ఎందుకు అంటే కనుక అవసరానికి వాడుకొని అవసరాలు తీరిపోయిన తర్వాత వదిలేసే ఈ ప్రేమలు అనేవి కేవలం కూడా ఒక ప్రేమ అనే ఒక పేరును పెట్టుకొని మోసాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అమ్మాయిలు జాగ్రత్తగా ఉండండి, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. నమ్మి మీ యొక్క సర్వస్వాన్ని అవతల వారికి అర్పిస్తే ఏముంది, జస్ట్ వాడుకొని వదిలిపెట్టేసేస్తారు అంతే. తర్వాత ఎందుకు మోసపోయామని చెప్పి తలా నోరు బాదుకున్నా కానీ ఎటువంటి ఉపయోగం లేదు. కాబట్టి అమ్మాయిలు జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి అమ్మాయిలు ముఖ్యంగా గుర్తుంచుకోండి, మీరు చాలా అమాయకంగా ఉంటారు. ఈ యొక్క వయసు ఏదైతే ఉంటుందో 15 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాల దాకా ఈ వయసులో మీకు ఏ నిర్ణయం కూడా తీసుకోవద్దు. ప్రేమ అన్న జోలికే వెళ్ళకండి నేను చెప్పేంత వరకు మాత్రం. అంటే 24 సంవత్సరాలు వచ్చిన తర్వాత మీకంటూ కాస్తంత తెలుస్తుంది ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అని చెప్పి మీకంటూ కాస్త అవగాహన వస్తుంది. అప్పటి వరకు మాత్రం ప్రేమ దోమ అనే పేర్లు మాత్రం పెట్టుకుని ఎవరి జోలి వెళ్ళకండి, ఎవరి చేతుల్లో కూడా మోసపోకండి. ఇక ముఖ్యంగా ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం లేదు. ఏదైనా చిన్న చిన్న ప్రయాణాలు, అది కూడా ఏదైనా కొనుక్కోవడానికి అంతే తప్ప పెద్ద పెద్ద ఫంక్షన్లకు వెళ్ళడాలు కానీ లేదంటే ఇంకేదైనా ముఖ్యమైన తీర్థయాత్రలకు వెళ్ళడాలు కానీ ఇటువంటివి ఏవి కూడా జరగవు అన్నమాట. ఈ 3 రోజులు చాలా స్మూత్గా గడిచిపోతాయి. సంతానం లేని వారి కోసం సంతాన భాగ్యం ఖచ్చితంగా కలుగుతుంది. కొంతమంది అమ్మాయిలు కుంభరాశి వారు PCOD, PCOS, thyroid లాంటి ప్రాబ్లమ్స్ తోటి సఫర్ అవుతున్నారు. కాస్త హెల్త్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ దగ్గర ఉన్న గొప్ప లక్షణము అని చెప్పాలో లేకపోతే చెడ్డ లక్షణం అని చెప్పాలో నాకైతే తెలియదు, కానీ ఏ కాడికి కూడా వర్క్ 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 ఈ స్ట్రెస్లోనే పడిపోతారు తప్ప హెల్త్ మీద కాన్సన్ట్రేషన్, హెల్త్ గురించి అన్నీ తెలుసు, అన్నీ తెలుసుకుంటారు, ఏది ఎప్పుడు తినాలి ప్రతిదీ తెలుసు, ఎక్సర్సైజ్ చేయాలని తెలుసు, వాకింగ్ చేయాలని తెలుసు, ఏ ఫుడ్ తినాలని చెప్పి తెలుసు, కానీ ఆ టైంకి కంట్రోల్ చేసుకోలేకపోతారు, ఆ టైంకి మీరు ఫాలో అవ్వలేకపోతారు. అది మీ దగ్గర ఉన్న వీక్నెస్. అదొక్కటి సరి చేసుకోండి. అది ఒక్కటి సరి చేసుకుని టైంకి తిని టైంకి పడుకొని మంచి ఆహారాన్ని తీసుకుంటూ రోజుకు ఒక గంట సేపు వాకింగ్ కానీ లేదంటే ఏదన్నా యోగా కానీ చేసుకుంటూ ఒక అరగంట సేపు మెడిటేషన్ చేసుకుంటూ తర్వాత మీ వర్క్ టెన్షన్లోకి రండి. అంతా కూడా ఈక్వల్గా బ్యాలెన్స్ అయ్యి మీ ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఇక ఎవరైతే వివాహాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వివాహ ప్రయత్నాలు కొంచెం గట్టిగా చేయండి. ఖచ్చితంగా వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ఇక ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు తప్పకుండా ఉంటాయి. ఇప్పుడు మనకి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి నేను ఆల్రెడీ కుంభరాశి వారి కోసం ఒక వీడియో అయితే తీసి చెప్పాను.
లాస్ట్లో ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, అది తప్పకుండా ఓపెన్ చేసి చూడండి. నవరాత్రుల్లో ఏ విధంగా పూజ చేసుకోవాలి అని చెప్పి. మీరు 9 రోజులు, 10 రోజులు, 11 రోజులు చేయకపోయినా ఒకే ఒక్క రోజు రూపాయి బిళ్ళతో ఈ పూజ చేసుకోండి అని చెప్పి నేను ఆల్రెడీ ఒక వీడియోనైతే ఒక 2 రోజుల కిందటే పోస్ట్ చేశాను. దాన్ని లింక్ అనేది నేను ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, ఓపెన్ చేసి చూడండి. అది మీకు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎటువంటి కష్టాలనైనా, ఎటువంటి బాధలనైనా, ఎటువంటి సమస్యలనైనా అన్నింటినీ కూడా దూరం చేసుకోవడానికి రూపాయి బిళ్ళను అమ్మవారిగా భావించి చేసుకునే కుంకుమ పూజ అనేది మీకు అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే మాత్రం తప్పకుండా చూడండి. ఇంక చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. వి అనే అక్షరం ఉన్న స్త్రీతోటి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. తెలివిగా ఆలోచించి మాట్లాడండి. కాస్త కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోండి. నిదానంగా ఉండండి. అన్ని పనులు కూడా సక్రమంగా జరుగుతాయి. ఓవర్ థింకింగ్ మానుకోండి. ఈ కుంభరాశి వాళ్ళ దగ్గర ఉన్న మరొక చెడ్డ అలవాటు ఇదే అనమాట. చిన్నదాన్ని కూడా భూతద్దంలో చూసేసి ఆలోచించేస్తూ ఉంటారనమాట. దాన్ని కాస్త కంట్రోల్ చేసుకుంటే ఇటు హెల్త్ బాగుంటుంది, మనసు బాగుంటుంది. మనసు బాగుంటే మన చుట్టూ వాతావరణం కూడా బాగుంటుంది. కాబట్టి ఇది ఓవర్ థింకింగ్ అనేది తగ్గించుకొని ఆ స్ట్రెస్ నుంచి ఫ్రీగా ఉండి ఎవరితోటి కూడా ఎక్కువగా మాట్లాడకుండా తక్కువగా మాట్లాడుకుంటూ హ్యాపీగా మీ పనులు చేసుకుంటూ వెళ్ళిపోండి. మీకు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంది, అంతా మంచి జరుగుతుంది. రోజు పడుకునేటప్పుడు రాత్రి ఉప్పుగల్లు తీసి పడుకోండి. ప్రతి నెలలో ఒక్కసారైనా ఆదివారం రోజు ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండండి. పరమేశ్వరునికి కుదిరినప్పుడు ఎప్పుడన్నా పాలతోటి అభిషేకం చేయండి. రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేయండి. గోమాత సేవ చేసుకుంటూ ఉండండి. ఈ ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు పాటించుకుంటూ ఉంటే మీకున్న సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి. మీకు ఇప్పుడు ఏలినాటి శని మూడో దశలో నడుస్తుంది కాబట్టి మీరు చేసే మంచి పనులు, దానాలు, ధర్మాలు మీకు శని ప్రభావాన్ని తగ్గిస్తాయన్నమాట. మీకు అంతా కూడా మంచి చేస్తాయి. శనిదేవుడు వెళ్తూ వెళ్తూ మంచి చేసి వెళ్తాడు. కాకపోతే అది మీరు మంచితనంగా ఉంటేనే అది జరుగుతుంది. కాబట్టి ఈ చిన్న విషయాన్ని తెలుసుకోండి. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. ఆ పాయింట్స్ యాడ్ అవటం వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి రీచ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.